హాయ్, హలో, నమస్తే. బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు పన్నీర్ కర్రీ చేద్దామని చెప్పేసి పన్నీర్ ముక్కలన్నిటికీ కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసి అవి ఒక పది ఇరవై నిమిషాలు పక్కన పెట్టి ప్యాన్ పెట్టి నూనె వేసి ఇంకా పన్నీర్ ముక్కలన్నీ ఇట్లా ఫ్రై చేస్తున్నా. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన. ఫ్రై చేసి మళ్ళీ ఇందులో కొంచెం కొంచెం ఆల్రెడీ కొంచెం నానబెట్టుకున్నాం కాబట్టి కారం, ఉప్పు, పసుపులో మళ్ళీ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసు కారము, పసుపు, సాల్ట్, కొంచెం గరం మసాలా వేసి మళ్ళీ దీన్ని మంచిగా ఫ్రై చేసిన. ఎట్లా అంటే మంచిగా మంచిగా వచ్చినాయి. మామూలుగా మనం రెస్టారెంట్లో తినే పర్ పన్నీరేమో కొంచెం పచ్చి పచ్చిగానే అనిపిస్తుంది ఒక్కొక్క రెస్టారెంట్లో. ఇవైతే మంచిగా ఫ్రై చేసిన అనమాట. మంచిగా ఫ్రై చేసిన. ఇవి ఫ్రై చేసి పక్క
ఇవన్నీ ఒక గిన్నెలకు తీద్దాం అన్నీ. ఆ పన్నీర్ ముక్కలు మొత్తం తీసిన ఇంట్లోనే కొంచెం నూనె వేసుకుందాం, ఇదంతా వేస్ట్ కాకుండా. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అంటే పచ్చిమిరపకాయలు వేసిన, ఆకు, సాజీరా ఇవి వేస్తున్నా, అల్లం ఎల్లిగడ్డ కొంచెం కలుపుదాం. ఇదంతా మంట అయితే సిమ్లో పెట్టిన. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం, కారం ఒక స్పూను, సాల్ట్ మన రుచికి తగ్గంత. ఇప్పుడు ఇదంతా కలిపేసి ఇది పూర్తిగా నా స్టైల్లోనేనండి, ఎక్కడ వీడియో ఏం చూడలేదు, చేసే విధానం చూసినా, కాకపోతే ఇది నా స్టైల్. ఇప్పుడు ఇదిగో ఇగో గ్రేవీ, టమాటా ఉల్లిగడ్డ రెండు ఒకటేసారి మిక్సీకి వేసిన. ఇప్పుడు ఇందులో కలిపేద్దాం. ఇది బాగా ఉడకనియాలి. కాజు కాజు అది మిక్సీకి పట్టి ఇవన్నీ వేస్తారు కదా, నేను ఏం వేస్తలే, సింపుల్గా వేస్తున్నా.
ఇది మంచిగా ఉడకాలి. ఈ టమాటా పచ్చి వాసన, ఇది ఉల్లిగడ్డ స్మెల్, టమాటా స్మెల్ పోవాలి, మంచిగా ఉడకాలి ఇది. కలమాకు పుదీనా వేస్తున్నా. మంచిగా ఇది ఉడికేటప్పుడే ఉడకని అని చెప్పేసి కొంచెం వాటర్ కూడా వేద్దాము. ఇది ఇంకా ఉడకాలి, బాగా బాగా ఉడకాలండి ఇది. కొంచెం వాటర్ వేసిన రెండు నిమిషాలు ఇది బాగా ఉడికిందండి. ఈ క ఈ మాత్రం ఉండాలి గ్రేవీ. ఏవో ఇప్పుడు ముందు ఫ్రై చేసి పెట్టిన ఈ పన్నీర్ ముక్కలు వేస్తున్నా. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేద్దాం ఇంట్లోనే. ఇందులో ధనియా పొడి వేస్తున్నా, కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇక్కడనే ఉంది ఇది, సన్నగా మంట పెట్టి ఇది కట్ చేస్తా కొత్తిమీర. ఇప్పుడు ఇందులో లాస్ట్కి కొత్తిమీర వేసుకొని దించుకుందాము. ఒక్క వన్ మినిట్ ఇది ఇట్లనే ఫ్రై కానీ లాస్ట్ ఫై ఫైనల్ కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసి ఒకసారి ఇట్లా కలుపుదాం. ఇగో చూడండి మంచిగా ఫ్రై అయింది.
సెల్ఫ్ వీడియో అండి. ఒక్కొక్కసారి చేతి పట్టుకొని ఫోన్ పట్టుకుంటున్న ఒక్కొక్కసారి వీడియో కూడా మిస్ అవుతుంది, ఏమనుకోవద్దు. ఇదిగోండి పన్నీర్ కర్రీ. ఇగో ఇట్లా వచ్చింది పన్నీర్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, చూద్దాం మా మేము చేసినట్లు ఎట్లుంటుందని చెప్పేసి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎట్లా ఉంది అని. అంటే సింపుల్గా చేసిన. Bye bye, please subscribe.